Hello friends, welcome back to SUMADHUR TECH CHANNEL. ఈరోజు వీడియోలో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ చాలా పథకాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ పథకాల గురించి చాలామందికి అవగాహన లేక అప్లై చేసుకోకపోతున్నారు. సో దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేంటి ఏంది అని చెప్పేసి ఈరోజు చూసుకుందాం. ప్రభుత్వ పథకాలకు సులభంగా వెతుక్కోవడానికి మనకి కేంద్ర ప్రభుత్వం MyScheme portal అనేది మనకు అందుబాటులో ఉంచింది. సో ఈ ఈ స్కీమ్కి MyScheme సంబంధించిన వెబ్సైట్ అనేది చాలామందికి తెలియదు. సో ఇందులో ఏంటంటే మీరు ఒకే చోట అంటే ఇందులో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి మూడు వేల ఆరు వందల కంటే ఎక్కువ పథకాలు మనకు అందుబాటులో ఉంటాయి ఈ యొక్క వెబ్సైట్లో. సో దీంట్లో మనం ఎలా చెక్ చేసుకోవాలి అనుకుంటే మీ యొక్క వయస్సు, అదేవిధంగా మీ యొక్క కులం, ఆదాయం మరియు వృత్తి వంటి వివరాలు నమోదు చేసి మీరు ఏ పథకాలకు అర్హులు అనేది ఈ యొక్క సైట్ చూపిస్తుంది. అంటే విద్య, ఆరోగ్యం, వ్యవసాయం మరియు ఉపాధి వంటి అనేక విభాగాలు పథకాలు అనేవి విభజించబడ్డాయి అనమాట మనకు సపరేట్ సపరేట్గా. సో ఇప్పుడు నేను వెబ్సైట్లో చూపిస్తాను ఎలా చెక్ చేసుకోవాలి, ఆ వెబ్సైట్లో మనకి ఏమేమి స్కీమ్స్ వర్తిస్తాయి ఓవరాల్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఈ వీడియోలో చూసుకుందాం. సో ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసుకున్నారో లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలోకి వెళ్ళినట్టయితే మీరు క్రోమ్ ఓపెన్ చేసి MyScheme అని చెప్పేసి ఎంటర్ చేయండి. జస్ట్ ఇట్లా ఎంటర్ చేస్తే సరిపోతుంది MyScheme అని. వన్స్ మీరు MyScheme అని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఫస్ట్ వెబ్సైట్ చూపిస్తుందిగా MyScheme అని చెప్పేసి, ఈ యొక్క వెబ్సైట్ మీద మీరు ఓపెన్ చేయాలన్నమాట. వన్స్ ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం చూసుకోవచ్చు MyScheme portal అనేది మనకి క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి స్క్రోల్ డౌన్ చేసుకున్నట్టయితే ఫైండ్ స్కీమ్స్ ఫర్ you అని ఒక మనకు ఆప్షన్ చూపిస్తుంది కదా, గ్రీన్ కలర్లో మనకు క్లారిటీగా చూపించడం జరుగుతుంది. సో ఈ యొక్క ఆప్షన్ మీద మనం క్లిక్ చేసుకోవాలన్నమాట. సో జస్ట్ మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి మనకి ఇక్కడ సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మీరు టెల్ అబౌట్ your self అని ఉంది కదా, మీరు మేలా ఫీమేలా అంటే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మేల్ అని సెలెక్ట్ చేసుకున్నాను. మీ యొక్క ఏజ్ అనేది మీరు ఎంటర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది, మీ ఏజ్ మీరు ఏజ్ ఎంత అని చెప్పేసి. సో మీ యొక్క ఏజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. తర్వాత మీ యొక్క స్టేట్ అంటే మీరు ఏపీనా లేకపోతే తెలంగాణనా, సో మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు రూరల్ ఆర్ అర్బన్ అని అడిగించ అడగడం జరుగుతుంది. మీరు ఒకవేళ మీ సిటీలో ఉంటే అర్బన్ సెలెక్ట్ చేసుకోండి, లేదా పల్లెటూరులో ఉంటే రూరల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో రూరల్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీకు you belong to general, O B C or S C, S T అని అడుగుతుంది కదా. సో నేను మీ యొక్క క్యాస్ట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఓబీసీ అని సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసుకున్నాను. తర్వాత మీరు ఏమైనా డిసేబుల్డ్ క్యాండిడేట్ అయితే ఎస్ అని క్లిక్ చేయండి. మీకు ఎటువంటి డిసేబిలిటీ లేకపోతే నో అని క్లిక్ చేయండి. నో అని క్లిక్ చేసుకున్న తర్వాత మీరు మైనార్టీ అయితే ఎస్ క్లిక్ చేయండి, లేకపోతే నో అని క్లిక్ చేయండి. సో నేను నో అని క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసుకుంటున్న తర్వాత are you student అని అడుగుతుంది. మీరు ఒక విద్యార్థి, ఇప్పుడు ప్రజెంట్ మీరు స్టడీ చేస్తున్నారు అనుకుంటే ఎస్ చేయండి, లేకపోతే చేస్తలేరు అనుకుంటే నో అని బటన్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత మీరు ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారా లేకపోతే ఏదైనా వర్క్ మీద ఉన్నారా, లేదంటే మీకు సంబంధించిన ఏదో ఒకటి ఎంటర్ చేయండి, లేకపోతే బిజినెస్ ఉందా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అని క్లిక్ చేయండి. సో నేను అన్ఎంప్లాయిడ్ కాబట్టి అన్ఎంప్లాయిడ్ సెలెక్ట్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసుకుంటున్నాను. తర్వాత మీరు బీపీఎల్ బిలో ప్రావర్టీ లైన్ కింద ఉంటే ఎస్ అని క్లిక్ చేయండి, లేదంటే నో అని క్లిక్ చేయండి.
క్లిక్ చేసుకున్న తర్వాత మీ యొక్క టర్న్ ఓవర్ ఎంత వస్తుంది మీ ఫ్యామిలీ నుంచి వన్ వన్ ఇయర్కి అని చెప్పేసి అడుగుతుంది. నేను ఒక త్రీ ల్యాక్స్ అని ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసుకున్న తర్వాత సో సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఓవరాల్గా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ కనిపించి మనకు మొత్తం ఓవరాల్గా స్కీమ్స్ అయితే చూపించడం జరిగింది. ఇక్కడ మనకు చూసుకోవచ్చు financial assistant for medical treatment ex service man, Pradhan Mantri Suraksha Bima Yojana. So ఇట్లా చాలా రకాల స్కీమ్స్ అయితే మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనకు సంబంధించి, షార్ట్ టర్మ్ ట్రైనింగ్ సంబంధించి. సో ఇక్కడ మీకు సంబంధించి మీరు అన్ఎంప్లాయిడ్ కాబట్టి మీకు మీకు సంబంధించిన కేటగిరీ మొత్తం మీకు ఇట్లా చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనమైతే సంబంధించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి స్కీమ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు, అది కూడా అప్లై కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది చాలా మందికి తెలియక ఇగ్నోర్ చేస్తున్నారు. సో మీరైతే చెక్ చేసుకొని వన్ చెక్ చేసుకుని మీకు తెలిసిపోతుంది. చాలామంది ఇప్పుడు బిజినెస్ పెట్టుకోవాలనుకుంటారు. ఎంఎస్ఎంఈకి సంబంధించిన స్కీమ్ కూడా మనకు ఇందులో కొటేషన్ అదేవిధంగా మనకు చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనమైతే చెక్ చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కోసం మా ఛానల్ చూస్తున్నాను. Thank you friends, have a nice day, bye, take care.